మొన్ననే మనమంతా చూసాం కదా, ఇజ్రాయిల్ ఇరాన్ దేశాల మధ్య జరిగిన యుద్ధం ఎన్ని మలుపులు తిరిగిందో. అలాగే మన ట్రంప్ మామ ఎన్ని వేషాలు వేశాడు. ఇంకా రష్యా వర్సెస్ యుక్రెయిన్ యుద్ధం అయితే ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇలా మనుషుల మధ్య దేశాల మధ్య యుద్ధాలు రావడం మామూలే. కానీ చరిత్రలో మనుషులకి జంతువులకి మధ్య కూడా యుద్ధాలు జరిగాయి. నేనేమి కథలు చెప్పట్లేదండి బాబు, నిజంగానే కొన్ని సందర్భాల్లో మనుషులు ఓడిపోయారు కూడా. అవేంటో తెలుసుకోవడానికి ముందు ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన FlicksAndFactsTelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం తెలుసుకోబోయేది the great emu war. Emu అంటే తెలుసు కదా, చూడడానికి కాస్త నిప్పు కొల్లలా ఉంటాయి అవి. నైన్టీన్ థర్టీ టూలో ఆస్ట్రేలియాలో మనుషులకి ఈ ఈము కొల్లకి మధ్య యుద్ధం వచ్చింది. నిజానికి ఆ యుద్ధంలో ఆస్ట్రేలియన్ మిలిటరీ ఓడిపోయింది. వరల్డ్ వార్ వన్ తర్వాత నైన్టీన్ థర్టీ టూలో ఆస్ట్రేలియన్ వెటేరియన్స్ అంటే ఎక్స్ మిలిటరీ సోల్జర్స్కి అక్కడి ప్రభుత్వం వెస్టర్న్ ఆస్ట్రేలియా ప్రాంతాన్ని గోధుమలు పండించుకోవడానికి ఇచ్చింది. నిజానికి ఆ ప్రాంతం ఈ ఈము పక్షులకి న్యాచురల్ హ్యాబిటేట్, అంటే ఒక రకంగా చెప్పాలంటే వాటి సొంతిల్లు. అయితే ఆ స్థలం మొత్తాన్ని క్లియర్ చేసి అక్కడ ప్రాపర్గా కంచెలన్నీ వేసి పండించడం మొదలుపెట్టారు. తాత్కాలికంగా ఆ ఈము పక్షులు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కానీ పంట పండాక మళ్ళీ వాటి స్వస్థలానికి అవి తిరిగి వచ్చాయి. ఎందుకంటే అక్కడ పండించిన గోధుమలు వాటికి ఎంతో టేస్టీగా అనిపించాయి మరియు న్యూట్రిషియస్ కూడా. దాదాపు ఇరవై వేల ఈము పక్షులు అక్కడి కంచెలను చెడిపేసి పంట పొలాల్లో పడి పంటలను నాశనం చేయడం మొదలుపెట్టాయి. ఏం చేయాలో అర్థం కాక రైతులంతా కలిసి గవర్నమెంట్ని అడిగారు. ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఏమో వాటిని చంపడానికి ఏకంగా మిలిటరీని పంపింది. ఫస్ట్ వాళ్ళంతా కూడా ఈ పని ఈజీగా అయిపోతుంది, వెంటనే వాటిని తరిమి కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. ముందుగా ఆర్మీ వాళ్ళు నైన్టీన్ థర్టీ టూలో నవంబర్ టూ నుంచి నవంబర్ ఫోర్ వరకు వాటిని డైరెక్ట్గా కాల్చడానికి ప్రయత్నించారు. కానీ ఆ ఈము పక్షులు చిన్న చిన్న గ్రూప్స్గా విడిపోయి ఎటు పడితే అటు పరిగెత్తడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్ళకి అసలు ఏమాత్రం కూడా గురి దొరకలేదు. ఇంకా ఆ మూడు రోజుల్లో కేవలం పన్నెండు ఈము పక్షులను మాత్రమే చంపగలిగారు. ఆ తర్వాత మళ్ళీ నవంబర్ ఎయిత్న కొత్త స్ట్రాటజీతో వచ్చారు. ఒక ట్రక్కుకి మిషన్ గన్నును పెట్టి పంపారు. కానీ అక్కడ భూమి ఎత్తులు తగ్గులు ఉండడం వల్ల మిషన్ గన్నుతో కాల్చిన బుల్లెట్లు కూడా వాటికి తగలలేదు. అలా ఆ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత నవంబర్ టెన్త్ నుంచి డిసెంబర్ టెన్త్ వరకు దాదాపు నెల రోజుల పాటు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. అప్పటికీ కూడా వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారం కేవలం తొమ్మిది వందల ఎనభై ఆరు ఈములను మాత్రమే చంపగలిగారు. అంటే కనీసం ఫైవ్ పర్సెంట్ కూడా కాదు. దాంతో ఇంకా చేసేదేమీ లేక ఆ మిలిటరీ ఆపరేషన్ని అంతటితో ఆపేశారు.
తర్వాత కొంతకాలానికి అక్కడ రైతులు మళ్ళీ మిలిటరీ హెల్ప్ అడిగారు. కానీ ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ పంపించలేదు. దానికి బదులుగా బౌంటీ సిస్టమ్ని పెట్టింది. అంటే ఎవరు చంపితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేలాగా. అలా ఈజీగా అయిపోతుంది అనుకున్న యుద్ధంలో లాస్ట్కి ఆస్ట్రేలియన్ మిలిటరీ ఈముల చేతిలో ఓడిపోయింది. నెక్స్ట్ మనం తెలుసుకోబోయేది the hippo war of Colombia. ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. మీకు పాబ్లో ఎస్కోబార్ తెలుసు కదా, చరిత్రలో అతి పెద్ద డ్రగ్ డీలర్. మీరు బ్రేకింగ్ బ్యాడ్ సిరీస్ చూసి ఉంటే అందులోని వాల్టర్ వైట్ లాగా అనుకోండి. అయినా అసలు ఈ పాబ్లో ఎస్కోబార్కి మన హ్యూమన్స్ వర్సెస్ యానిమల్స్కు సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అప్పట్లో పాబ్లో ఎస్కోబార్కి ఒక ప్రైవేట్ జూ పార్క్ ఉండేది. ఇల్లీగల్గా ఎక్కడి నుంచో నాలుగు హిప్పోపోటమస్లను ఇంపోర్ట్ చేపించి ఆ ప్రైవేట్ జూ పార్క్లో పెట్టుకున్నాడు. నైన్టీన్ నైంటీ త్రీలో పాబ్లో ఎస్కోబార్ చనిపోయాక ఆ హిప్పోపోటమస్లు తప్పించుకొని అక్కడ ప్రవహిస్తున్న కొలంబియా రివర్లోకి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత అవి మెల్లమెల్లగా పాపులేషన్ పెరిగి పెరిగి ఇప్పుడు రెండు వందలకి పైగా హిప్పోపోటమస్లు ఉన్నాయి అక్కడ. అయినా అసలు ఈ హిప్పోలతో ప్రాబ్లం ఏంటి అనుకుంటున్నారా? అవి విసర్జించే పూప్ వల్ల ఆ నీళ్లు మొత్తం విషపూరితంగా మారుతున్నాయి. ఇంకా దానివల్ల అక్కడ నేటివ్గా పెరిగే చేపలన్నీ చనిపోతున్నాయి. దాంతో అక్కడ లోకల్ ఎకోసిస్టమ్ మొత్తం కొలాప్స్ అవుతుంది. అంతేగాక అవి ఆ రివర్లో వెళ్ళే బోట్స్ని అటాక్ చేసి ఫిషర్మెన్ని చంపేసిన ఇన్స్టెన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడి గవర్నమెంట్ వాటిని ఎలాగైనా సరే అరికట్టాలి అని రెండు మార్గాలు ట్రై చేసింది. మొదటిది వాటిని స్టెరిలైజ్ చేయడం, అంటే వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయడం లాగా. కానీ ఒక్కొక్క హిప్పోకు ఆపరేషన్ చేయాలంటే దాదాపు పదివేల యుఎస్ డాలర్లు ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టి వాటిని స్టెరిలైజ్ చేయడం చాలా కష్టం. ఇంకా రెండో మార్గం వచ్చేసి చంపేయడం. కానీ దానికి ఆ దేశ ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అవి చాలా క్యూట్గా అనిపిస్తాయి. అంతేకాక వాటిని చూడడానికి టూరిస్టులు కూడా వస్తున్నారు. దానివల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా. సైంటిస్టులు చెప్పేదాని ప్రకారం అయితే ఇంకా ఈ హిప్పోల పాపులేషన్ని కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్ అంట. ట్వంటీ ఫిఫ్టీ కల్లా దాదాపు పద్నాలుగు వందలకి పైగా హిప్పోలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. అలా ఈ పాబ్లో ఎస్కోబార్ చనిపోయాక కూడా ఆ దేశాన్ని ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు. ఈ వీడియోని ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే లైక్ చేసి ఇప్పుడే మన ఫ్లిక్స్ అండ్ ఫ్యాక్ట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.